అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడతకు సంబంధించి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఎందుకు అంటే మనకు ఇరవై విడత లేట్ అయింది. ఇరవై విడతను ఎప్పుడో మనకు విడుదల చేయాల్సి ఉన్నా కానీ ఇరవై విడత లేట్ అయిపోయింది. జూన్లో విడుదల చేయాల్సిన ఇరవై విడత డబ్బులు ఆగస్టు వరకు కూడా పొడిగించారు. మరి ఆగస్టు నెలలో ఇచ్చారు కాబట్టి ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతను వెంటనే కూడా విడుదల చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసి ఇరవై ఒకటో విడత కింద రైతులకు డబ్బులను జమ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి ఇరవై ఒకటో విడత నిధులు రావాలంటే ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఇరవై ఒకటో విడత కింద మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి డబ్బులను ఎలా పొందాలి, ఏంటి, ఏ పనులు చేసుకోవాలి, ఏం చేస్తే మనకు ఇరవై ఒకటో విడత డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది అనే క్లారిటీ అనేది మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అందించేస్తూ ఉంటుంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు కూడా మీరు పొందాలి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. మరి ఏం చేసుకోవాలి ఏంటనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులను పూర్తి చేసేసి ఇరవై ఒకటో విడత డబ్బులను ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఇరవై ఒకటో విడత కింద డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఇరవై ఒకటో విడత కింద డబ్బులు రావడానికి రైతులు ఏం చేయాలనేది నేను ఇక్కడ మీకు క్లారిటీగా చెప్తాను. దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే వస్తాయి. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే కొన్ని పనులు అయితే మనం చేసుకోవాలి. ముఖ్యంగా eKYC, N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా మీకు తెలుసు, ఆల్రెడీ మీరు ఎప్పుడో చేసుకున్నారు, ఇవన్నీ కూడా మీకు తెలుసు అనమాట. మళ్ళీ కూడా కొత్తగా వీటి గురించి నేను చెప్పాల్సిన పని లేదు. మరి ఎవరైనా కొత్త రైతులు ఉంటే వారు కొత్తగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి వారు కానీ, మీరంతా ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ యొక్క కొత్తగా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి ఎదురు చూడండి. మరి పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే దాన్ని బట్టి మీకు ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ విధంగా మీరు లబ్ధి పొందొచ్చు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి వెంటనే కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం కానీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా తీసుకుని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇట్లా అప్లై చేసుకుంటే కనుక దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేర్లు అయితే వస్తాయి. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదో చెక్ చేసుకుంటే ఇక్కడ మీకు తెలిసిపోతుంది అనమాట, లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేర్లు ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. పేరు లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోండి. మరి పీఎం కిసాన్ ద్వారా అట్లా ఉంటుంది. ఒకవేళ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు అప్లై చేసుకుని లిస్ట్లో పేర్లు కనుక ఉన్న తర్వాత అప్పుడు చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని అప్పుడు చెక్ చేసుకోండి. అప్పుడు చెక్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏ రైతు ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈరోజు ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతున్నాయి. మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డీబీటీ ద్వారా నేరుగా డీబీటీ ద్వారా బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు రావాలి అంటే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులకు ఎన్పిసిఐ లింక్ ఉంది, అంటే వారి బ్యాంక్ ఖాతా పనిచేస్తూ ఉంది, డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వారికి ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.
మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలను తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈ ఇరవై ఒకటో విడతను వెంటనే కూడా విడుదల చేయడానికి కేంద్రం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ సాయం అయితే అందుతుంది. తప్పకుండా ఈ సాయాన్ని అయితే మీరు పొందండి. ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని లబ్ధి పొందండి. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే.